మరో అంశం Ande Satyam గారు, అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ఆస్తులు ఇక నుంచి అయితే మాత్రం బహిరంగం చేస్తామంటూ ఒక కథనాన్ని మనం చూడవచ్చు. అంటే ఈ మధ్యకాలంలో ఒక న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలో కాలిన ఘటన ఏదైతే ఉందో అదైతే ఈ మధ్య వైరల్ అవటం చూసాం. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టులో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ న్యాయమూర్తుల ఆస్తులు అయితే మాత్రం బహిర్గతం చేస్తాం, వెబ్సైట్లో పొందుపరుస్తామని చెప్పేసి ఒక కథనాన్ని మనం చూడవచ్చు. ఏ విధంగా చూడవచ్చు అంటారు?
ఇది ఇండియాలో ఇప్పటికి కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ ప్రజలు మోస్ట్ రెస్పెక్ట్ దేనికి ఉందంటే జ్యుడిషియరీకే ఉంది. ఆఖరికి పరిపాలించే ప్రభుత్వాల మీద లేదు. Central agencies, C B I, E D, R B I ఎన్నెన్నో ఉన్నాయండి. కానీ ప్రజలకు మాత్రం ఇప్పటికి కూడా రెస్పెక్ట్, నమ్మకం ఉంది అంటే, గౌరవం ఉందంటే జ్యుడిషియరీ మీదనే ఉంది. ఎవరు కూడా ఎంత చేతగాని వాడు కూడా నువ్వు ఏది చేసినా నా కోర్టు ఉందని అంటుంటారు, మనం వింటా ఉంటాం సామాన్యుడు కూడా. అంత రెస్పెక్ట్ ఉన్న దాంట్లో మొన్న వర్మ ఇంట్లో నాలుగు బస్తాల కట్టలు దొరకటం అనేది ఇటువంటి ఇండివిజువల్స్ ఉన్నప్పుడు దానికి ఉన్న స్టేటస్ డీగ్రేడ్ అయ్యిద్ది, ఎంత బుకాయించినా డీగ్రేడ్ అయ్యిద్ది. అట్లాగే అప్పుడప్పుడు కొలీజియంలో ఉన్నట్టు కొలీజియం మంచిది అనుకుంటే వారసుల్ని, దగ్గర బంధువుల్ని, ఫ్రెండ్స్ని సుప్రీంకోర్టు జడ్జిలకు నామినేట్ చేసినటువంటి ఉదాహరణలు ఉన్నాయి. దాని మీద విమర్శ వచ్చి బీజేపీ అసలు కొలీజియమే వద్దు, దానికి ఒక అపాయింట్మెంట్ అథారిటీ కావాలన్నది. గవర్నమెంట్ జోక్యం ఉంటే మొత్తం ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ ఇష్టమైనటువంటి మనుషుల్ని జడ్జీలు చేసుకుంటుంది, అది ఇంకా డెటరేట్ అయింది. కాబట్టి ఈ ఆర్గ్యుమెంట్స్ అన్ని నడుస్తున్నాయి. Government argument supreme court collegium reject చేసింది కొలీజియం ఉండాలని. కొలీజియం వ్యవస్థలో కూడా ఇప్పుడు నెమ్మదిగా మార్పులు వస్తున్నాయి. ఏది బంధువులు తెలిసిన వాళ్ళు జడ్జీలు కాకుండా ఇది చర్చ జరిగింది కాబట్టి అపాయింట్మెంట్ అథారిటీస్ ఉండేట్టుగా ప్రయత్నం జరుగుతుంది. ఈ డబ్బు దొరకటంతో మళ్ళీ ఒక కుదుపుకు లోనైంది. అట్లాగే రిటైర్ కాగానే గవర్నమెంట్ పదవులు తీసుకోవటం అది కూడా రెస్పెక్టబిలిటీగా లేదు. అందుకే ఎప్పటి నుంచో ఇప్పుడు ఉన్నటువంటి డిబేట్లో చాలా చోట్ల మేధావులు జడ్జిలకు చేసిన వాళ్ళు రిటైర్ కాగానే ప్రభుత్వ పదవులు స్వీకరించొద్దు, దాన్ని నిషేధించాలని చెప్పేసి ఒక ఆర్గ్యుమెంట్ నడుస్తుంది. ఏమైనా అందరం కలిసి జ్యుడిషియల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు మేము ఆస్తుల్ని వెబ్సైట్లో పెడతామనేది చాలా గొప్ప పని. అది పెడితే దాని ప్రభావం హైకోర్టు జడ్జిల మీద కిందానికి అది ప్రసరిస్తుంది. కాబట్టి ఆ ఆస్పెక్ట్లో సుప్రీంకోర్టు గొప్ప నిర్ణయమే వెబ్సైట్ల ఆస్తులు పెడతాం అనేది.
కానీ Ande Satyam గారు, చాలామంది అంటే న్యాయమూర్తులు వాళ్ళ పదవీ కాలం ముగిసిన తర్వాత కొన్ని తీర్పుల్లో వివాదాస్పదంగా ఉన్న ఆ అంశాలని అంటే వాళ్ళు క్లే క్లారిటీ ఇచ్చిన తర్వాత పదవీ విరమణ చేసిన తర్వాత రాజ్యసభకో లేకపోతే ఏదో నామినేటెడ్ పోస్టులో నియమించబడుతున్నారు. అంటే దీన్ని అంటే ప్రభుత్వాలు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాయి అనుకుంటున్నారా, లేకపోతే న్యాయమూర్తులు ఈ విధంగా అంటే ఏదో ఒక ప్రలోభాలకు గురవుతున్నారని అనుకోవచ్చా?
మీరు అడిగిన రెండు ఉన్నాయండి దాంట్లో.
ప్రజలు ప్రజలు సస్పెక్ట్ చేస్తారు, ఖచ్చితంగా సస్పెక్ట్ చేస్తారు. రామజన్మభూమి మీద జడ్జిమెంట్ ఇచ్చిన వాళ్ళకు పదవులు ఇస్తే దేశవ్యాప్త చర్చ అయింది. వెంటనే వాళ్ళు పదవులు తీసుకుంటే దేశవ్యాప్తమైన చర్చ అయింది. ఆ అటువంటి విమర్శ జ్యుడిషియరీ మీద రాకుండా కాపాడాల్సిన బాధ్యత జడ్జిల మీదనే ఉంది. జడ్జిల్ని ఎవరు ఆదేశించలేరు కాబట్టి వాళ్ళంతట వాళ్ళే ఆ నిర్ణయం తీసుకోవాలి. రిటైర్ కాగానే పదవులు తీసుకోవద్దు అనేటువంటిది, మా రిటైర్ అయినాక పదవులు తీసుకోవద్దు. అత్యున్నత గౌరవమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జి సీజేఐయో అయిన తర్వాత వెంటనే తెల్లారి ఒక ఎంపీ పదవి, ఒక గవర్నర్ పదవి తీసుకుంటే రెస్పెక్టబిలిటీ ఉండదు. అది సుప్రీంకోర్టే నిర్ణయించుకోవాలి. నమ్మకం అంటే నమ్మకమే, it is nothing but, ఇంకా ఇంకా ఆల్టర్నేటివ్ లేదు. కాబట్టి అటువంటి నమ్మకాన్ని కలిగించాలి, అటువంటి ఆదర్శం ఉండాలి. కాబట్టి వంద కోట్ల మంది ఓటర్లు ఎన్నుకున్నటువంటి ప్రధానమంత్రి కూడా, రాష్ట్రపతి కూడా సుప్రీంకోర్టు ఎందుకు రెస్పెక్ట్ చేస్తారు? దాన్ని నిలబెట్టుకోవాలి సామాన్యుడి నుంచి అక్కడి వరకు. కాబట్టి ఆ నిర్ణయం సుప్రీంకోర్టే తీసుకోవాలి, రిటైర్ అయిన తర్వాత ఏ పదవి స్వీకరించడానికి వీల్లేదని.
Right, thank you doctor Ande Satyam గారు, ఆర్థిక మరియు రాజకీయ విశ్లేషకులు స్పందించి వివిధ అంశాలపై ఈరోజు వివిధ దినపత్రికలో ప్రచురించిన ప్రధాన కథనాలపై మీ యొక్క విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు. ఇది.